Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to one eighty rupees second quality. ఇక వడ్డీపల్లిలో ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two forty rupees first quality. ఇక వడ్డీపల్లిలో ఒక ఐటమ్ మాత్రమే రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ వేయడం జరిగింది. Two eighty rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Thirty fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two fifty rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two seventy five rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.